Hello అండి అందరికీ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అలాగే టుడే వ్లాగ్ ఏంటంటే, ఇది నేను సెకండ్ టైం అనమాట కేక్ చేయడం. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎవరికైనా స్టార్టింగ్లో అంత బాగా బాగా రాదనమాట. నాకు కూడా ఫస్ట్ టైం పోయింది, కానీ మళ్ళీ సెకండ్ టైం చేసినప్పుడు బాగా వచ్చింది. మళ్ళీ ఇది థర్డ్ టైం అనమాట చేయడం. చాలా బాగా వచ్చింది అనమాట కేక్. అయితే అడుగు ఫ్లోర్ పొడి ఫ్లోర్ వేస్తాం కదా, అది వరకే కొంచెం మాడినట్టు అనిపించింది. కానీ కేక్ మాత్రం ఏం స్మెల్ ఏం రాలేదు, చాలా బాగా వచ్చిందనమాట. స్పాంజీగా అయితే మా వాడు నేను కేక్ కట్ చేస్తానని చెప్పి చాక్ ఎత్తుకుని వచ్చేసాడు పైకి. వాడు ఏం కట్ చేస్తాడని చెప్పి నేను కట్ చేసేద్దామని ట్రై చేస్తుంటే కాసేపు కూడా నిలవలేదు, చెయ్యి అయితే లాగుతూనే ఉన్నాడు. చూడండి చాక్ కూడా స్పాంజీగా అంటే ఎంత స్మూత్గా వెళ్ళిపోతుందో అంత బాగా వచ్చిందన్నమాట కేక్. చూడండి ఎంత బాగా వచ్చిందో. మా వాడు వీడియో తీసిన చాలే నాకు ఇచ్చి ఆ కేక్ అని చెప్పి తినేస్తున్నాడు. చూడండి ఎలా తింటున్నాడు. ఫస్ట్ కోసింది కూడా వాడే తిన్నాడు, సెకండ్ కూడా వాడే తినేసాడు. ఆ టేస్ట్ కానీ స్మెల్ కూడా ఏం రాలేదు. ఇలాచీ పౌడర్ యూస్ చేశాను షుగర్లో కాబట్టి స్మెల్ ఏం రాలేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీలో ఎంతమంది కేక్ చేయడంలో ఫెయిల్ అయ్యారు, వాళ్ళకి ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఫుల్ వీడియో ఈసారి ఫ్రెష్ కేక్తో అయితే అప్లోడ్ చేస్తానన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ సెకండ్ టైం కూడా మా వాడే తీసేసుకున్నాడు, కనీసం వీడియోలో కూడా చూపించలేదండి. చాలా బాగా వచ్చింది, నాకైతే బాగా నచ్చింది అన్నమాట. టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ చాలా బాగా వచ్చింది. ఇంతకీ నా కేక్ ఎలా ఉందంటారో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.